బొప్పాయి పండును రోజూ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, చర్మాన్ని మెరిసిపోయేలా చేస్తుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు గుండె సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. బొప్పాయి యొక్క ఇతర ప్రయోజనాలు: రోగ నిరోధక శక్తి. బొప్పాయిలో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి మరియు శరీరానికి హానికరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడతాయి. జీర్ణ వ్యవస్థ. బొప్పాయిలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను శుభ్రం చేయడానికి మరియు జీర్ణ ప్రక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యం. బొప్పాయిలో ఉండే విటమిన్ సి చర్మాన్ని మెరిసిపోయేలా చేస్తుంది, మచ్చలు మరియు ముడతలను తగ్గిస్తుంది మరియు చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. గుండె ఆరోగ్యం. బొప్పాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి మరియు మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. ఉబకాయం. బొప్పాయిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది మరియు అతిగా తినాలనే కోరికను తగ్గిస్తుంది. క్యాన్సర్. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలను రక్షించడంలో సహాయపడతాయి. బొప్పాయిని మీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మీ ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది.